ఏమైందన్నా, ఎందుకు ఆగిండ్రు? బండ్లు బాగానే ఆగినాయి కదా, ఎందుకు?
ఏం చేస్తామన్నా, మా డ్రైవర్ల బతుకుల మీద వాళ్ళు ఘోరంగా కొడతారట. మొత్తం అంతటా ఆల్ స్టేట్స్లలో బండ్లు ఆగుతున్నాయి. మేమే అట్టిగా గివి యాభై బండ్లు ఆపుడు కాదన్న. డ్రైవర్ల మీద బాగా భారాలు ఎత్తారట. పది లక్షలు కట్టాలట యాక్సిడెంట్ అయితే, జైల్లోకి పోవాలట మేము. మరి మేము ఎందుకు ఈ లారీ డ్రైవర్ చేసుడు ఎందుకు అన్న? పోయి అడక తింటాం, సపరేట్గా బిచ్చ ఆడుకుంటాం, లేకపోతే బర్రెలన్నా కాసుకుంటాం. ఏమన్నా బర్రెలు ఇప్పిస్తే ఈ బీజేపీ గవర్నమెంట్ వాళ్ళు బర్రెలు.
ఈరోజు పెద్దపల్లి డిస్టిక్లోని బసంత్ నగర్ మరియు గోదావరిఖని ఏరియాలో రావడం జరిగింది. ఈ బంద్ ప్రభావితం ఎలా ఉందని చెప్పి చూడడం జరిగింది. ఇక్కడ కనీసం ఒక మినిమం ఒక ముప్పై బండ్ల దాకా ఆగి ఉన్నాయి. ఇక్కడ డ్రైవర్లు ఇక్కడ బండ్లు పెట్టి ఇళ్ళలోకి వెళ్ళిపోయారు. ఒక ముగ్గురు నలుగురు దొరికారు సమయానికి. ఎందుకు ఆపారు అని చెప్పి అడిగితే వీళ్ళు ఇచ్చే సమాధానం ఏంటంటే, అమిత్ షా గారు మొన్న కొత్త చట్టం తీసుకొచ్చిండు, ఏదైతే డ్రైవర్ యాక్సిడెంట్ చేస్తాడో ఆ యాక్సిడెంట్ చేసిన క్రమంలో ఆ పేషెంట్ను హాస్పిటల్లోకి తీసుకుపోకపోతే పది సంవత్సరాల జైలు శిక్ష, ఏడు లక్షల రూపాయలు జుర్మానా అని చెప్పి కొత్త చట్టం తేవడం జరిగింది. మా చాలి చాలని జీతాలతోటి మేము ఈ దండగలు భరించలేము, మేము ఈ జీతాలు చేయాలని చెప్పి ఇక్కడ బండ్లు వదిలిపెట్టి పోవడం జరిగింది. ఇది ఆరంభం మాత్రమే. మోడీ గారు, అమిత్ షా గారు, ఇది ఆరంభం మాత్రమే. రాబో రోజుల్లో దీని తీవ్ర పరిణామం ఉంటుంది. ఎక్కడికక్కడ ఏ జిల్లాకు ఆ జిల్లాలో మా తీన్మార్ మల్లన్న టీం అసోసియేషన్ వాళ్ళను మేల్కొల్పుకుంటూ, అసోసియేషన్ వాళ్లకు విధి విధానాలు గుర్తు చేసుకుంటూ డ్రైవర్ల పక్షాన మేము ఎప్పుడు పోరాడుతూనే ఉంటాం. జై డ్రైవర్ అన్న, జై జై డ్రైవర్ అన్న.
జై డ్రైవర్ అన్న, జై జై డ్రైవర్ అన్న, జై డ్రైవర్ అన్న.